చాలా సందర్భాల్లో విధవరాళ్ళ గురించి చాలా మంచి మంచి మాటలు చెప్పినాడు ఆయన. వారి పట్ల దేవుడు ఉంటాడు. ఎవరు ఉంటారు చెప్పండి? విధవరాళ్ళ పక్షమున ఏం చేస్తాడంట ఆయన? వాద్యం అంటే గువ్వకేసి కొడతాడు వాళ్ళ జోలి పోతే. ఒక్క మాటలో చెప్పాలంటే హస్బెండ్ లేడు కదా, ఏది మాట్లాడినా ఏది మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటే గువ్వ గుయ్యి అంటది ఒకరోజు కొడితే. వారి పక్షమున ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుడు వాద్యం ఆడుతుంటాడు వారి పక్షమున దేవుడు. అందుకోసం బైబిల్లో ఇజ్రాయేలు నీకు భర్త అయిన వాడు నీ దేవుడైనా యెహోవా అని రాయబడి ఉంటుంది. హస్బెండ్ అంటే స్పిరిచువల్ వాడు. ఎవరున్నా లేకపోయినా దేవుడే తనకు దిక్కు. దేవుడు ఉంటాడు. తల్లిదండ్రులు ఉండకపోవచ్చు, బంధువులు ఉండకపోవచ్చు, తర్వాత స్నేహితులు ఉండకపోవచ్చు, రక్త సంబంధికులు ఉండకపోవచ్చు, ఎవరన్నా ఉండని ఉండకపోని వారికి తోడుగా ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుడు ఉన్నాడు కదా, అందుకోసము విధవరాలను ఏం చేసినాడు? ఆశీర్వదించినాడు.